Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, 24 hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
Parameshwar Guruswamy పడి పూజ అంటే రాష్ట్రంలో ఒక ప్రత్యేకత ఉంటది. అంటే మెయిన్ గా చెప్పాలంటే ఒక క్రమశిక్షణ, సమయపాలన అని చెప్తారు. ఇది ఎలా సాధ్యపడింది?
నేను ఉపాధ్యాయునిగా కొన్ని విలువలు అనేటి నాతో పాటు ఈ గురుస్వామి అయిన తర్వాత కూడా నేను వాటిని జోడించుకొని నా ప్రయాణాన్ని, ఆధ్యాత్మిక ప్రయాణాన్ని ముందుకు తీసుకెళ్ళినాను. క్రమశిక్షణ తోటి ఇట్లా సమయపాలన ఇవన్నీ నాకు అన్ని చెప్తుండే. చెప్పినప్పుడు ఒక స్థిరంగా మనసు లోపల గురుస్వామి అంటే ఈ విధంగా ఉండాలి అని ఒక భావన నాకు వచ్చేసింది.
ఓకే. పరమేశ్వర గురుస్వామి పడి పూజ కావాలంటే ఒక 6 నెలల ముందే బుక్ చేసుకోవాలి అని విన్నా నేను.
సో
అంటే పరమేశ్వర గురుస్వామి పడి పూజకి ఎందుకంత ప్రత్యేకత, అది ఎలా సాధ్యపడింది అంటే ఏం చెప్తారు?
నేను టీచర్గా పనిచేస్తున్నప్పుడు శేషం నరసింహాచార్య అని తను ఏం చేసిందంటే నా లోపల ఉన్న ఒక భావాన్ని చూసి మధ్యాహ్నం సమయంలో భోజన సమయంలో మేము ఇద్దరం కూర్చొని బయట కూర్చొని అన్ని వివరాలు చెప్తుండే. ఆ పూజ విధానం నేను నేర్చుకున్నాను. వారితో పాటుగా నాకు వెన్నంటున్న మా శ్రీమతి శైలజ గారు, ఈ ఇద్దరి వల్లనే నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. అందుకే ఆ పూజకు అంత ప్రాముఖ్యత ఏర్పడి మనం 40 రోజులు దీక్ష తీసుకుంటాం. 40 రోజుల దీక్ష లోపల 40 రోజులు అంటే పొద్దున సాయంత్రం కలిసి 80 పూజలు చేస్తాం. కానీ తీసుకునే వాళ్ళు 5,000 మంది 6,000 మంది ఉంటారు.
ఓకే.
కాబట్టి ఎవరు ముందు అడిగితే నేను ఒకటి ఏం పెట్టుకున్నట్టు, ఎవరు ముందు అడిగితే వాళ్ళ డేట్ రాసుకొని పెట్టేస్తాం.
మీరు కేంద్ర మంత్రి బండి సంజయ్ కోసం ఒక మహాపాదయాత్ర చేశారని విన్నాం. దీంట్లో నిజం ఎంత, దాని గురించి ఒక్కసారి చెప్పండి.
మానవ సేవయే మాధవ సేవ, ఆయన దారి
ఓకే.
అని మేము ఏమనుకుంటున్నాం, 40 రోజులు దీక్ష తీసుకొని మాల ధరించి ఈ మాధవుని సేవ చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ మేము 40 రోజులు చేస్తున్నాం మాధవుని సేవ, కానీ ఆయన 300 రోజులు ఆ మాధవ సేవిస్తుండు మానవుని రూపంలో.
ఓకే.
అప్పుడు అనిపించింది నాకు, ఆయనే నాకంటే గొప్ప వ్యక్తి, ఆయన ఒక ధర్మ పరిరక్షకుడు, ఆయన నలుగురికి ఉపయోగపడే వ్యక్తి, ఆయన 4 కాలాల పాటు మంచిగా ఉండాలి అని చెప్పేసి ఆయన క్షేమం కోరి ఆయన గెలవగానే గెలిస్తే గెలవగానే పాదయాత్ర చేపడతామని ఆ మహాపాదయాత్ర ఇక్కడి నుంచి అక్కడ నడుచుకుంటుంది. ఇప్పటివరకు కూడా నా జీవితంలో అంత గొప్ప రాజకీయవేత్తను చూడలేదు. నా వ్యక్తిగతంగా నా బంధువు అని నేను ఇక్కడ చెప్పలేదు, నా లోపల నా అయ్యప్ప సాక్షి చెప్తున్నాను. అటువంటి వ్యక్తిని నేను ఇప్పటివరకు చూడలేదు ఏ రాజకీయ నాయకుడిని. నాకున్న 60 సంవత్సరాలు 62 సంవత్సరాల అనుభవంలో నలుగురు కోసం ఉపయోగపడే తపన.
తెలంగాణ ఉద్యమం సమయంలో కరీంనగర్లోని తెలంగాణ భవన్లో మీరు పడిపూజ చేసినప్పుడు ఆ పడిపూజలో కేటీఆర్ గారు కూర్చున్నారు. ఆ నెక్స్ట్ డే నుండే కేసీఆర్ గారు దీక్షకు వెళ్ళారని విన్నాను. నిజమేనా ఇది?
మా స్వాములలో కొంతమంది ఉద్యమకారులు ఏం చేశారంటే,
ఇప్పుడు మామూలుగా అయ్యప్ప స్వామి మొదటసారి వేసుకున్నప్పుడు కన్యస్వామి అంటారు, 5 సార్లు వేసుకుంటే గురుస్వామి అంటారు. మీరు 36 సార్లు వేసుకున్నారు. మీలాంటి గురు సీనియర్ వాళ్ళకి అంటే ఏమైనా బాధ్యతలు వేరేగా ఉంటాయా?
అందులో ఒక తత్వం ఉందని అంటూ. ఏం తత్వం అంటే కొబ్బరి చెట్టు, మనం ఏ చెట్టును రాయితోటి కొట్టినా కూడా తిరిగి మనకేం చేస్తుంది? పండు ఫలాల్ని ఇస్తుంటది.
ఇస్తుంది. ఓకే.
అట్లనే ఒక గురుస్వామి అతను కూడా తను ఏం చేయాలంటే తన శిష్యులను ఎప్పటికి కూడా పరిరక్షించాలి, ఓ నీడనివ్వాలి, ఓ తోడుగా ఉండాలి.
ఓకే.
వృక్షం అయితే ఎట్లయితే మనకు తోడు నీడ ఉంటుందో ఆ విధంగానే గురుస్వామి అతను ఎన్నిసార్లు వేసుకున్నా తన శిష్యులను ఎప్పుడు పరిరక్షించుకుంటూ వాళ్ళకు మార్గదర్శనం చేసుకుంటూ వాళ్ళకి తెలియని విషయాలన్నీ చెప్తున్న వాళ్ళే నిజమైన గురుస్వామి అని నాకు అనిపిస్తుంది నా మనసు.
ఓకే. 45 రోజులు కఠిన నియమ నిబంధనలు పాటించి పాదయాత్ర చేసి అయ్యప్ప స్వామిని దర్శించుకున్న వేళ అనుభూతి ఎలా ఉంటుంది మీకు?
ఆ ఆనందాన్ని ఇంతవరకే చెప్పగలరు కానీ దా అనుభూతిని మాత్రము ఆ మాటల్లో వ్యక్తపరచలేరు.
వర్ణించలేము.
కానీ స్వామిని చూడగానే మొత్తం మనం మర్చిపోతాం, మన బాధలు కష్టాలు సుఖాలని మనం మర్చిపోతాం.
ఇప్పుడు ఒక వ్యక్తిలో భక్తి భావన ఏర్పడాలంటే, భక్తి వైపు తను మార్గంలో వెళ్ళాలంటే ఏదో ఒక బలమైన కారణం ఉండాలి. మరి మీరు భక్తి వైపు అడుగులు వేయడానికి, మీలో భక్తి భావం పెంపొందడానికి బలమైన కారణం ఏమని?
నాకు బలమైన కారణం అంటే నా జీవితంలో నేను భగవంతుణ్ణి ఒకటి కోరుకున్నా. ఆ భగవంతుడు తను ఆ వరాన్ని నాకు ఇచ్చిండు.
పడి పూజ చేసినా లేదంటే ఇరుముడి కట్టినా దక్షిణగా తీసుకుంటారు. మీరు ఏం తీసుకోరని విన్నాను, అంటే దీనికి ఏమైనా ప్రత్యేకత ఉందా?
మాకున్న ఆర్థిక పరిస్థితి ప్రకారంగా ఉన్నదానిలోనే సర్దుకొని దేవుని పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆ గురుస్వామి గారే తీసుకొచ్చినట్టు. గురుస్వామి గారు నేను బాధ్యతను తీసుకున్నప్పుడు అప్పుడు అనిపించింది నాకు, ఈ పూజ మనమే చేయాలి, భజన మనమే చేయాలి, అలంకరణ మనమే చేయాలి, ఇవన్నీ సేవాభావంతో చేయాలని.
ఓకే.